నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము మామిడికాయ పచ్చడి తయారు చేసుకుందామండి. నేనైతే 2 తీసుకున్నాను, 2 మామిడికాయలు తీసుకున్నానండి. ఎండుమిరపకాయలు 8 తీసుకున్నాను నేను, ఇలా తుంచి వేసాను. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు తీసుకున్నాను. ఓకే అండి, ఈ మామిడికాయలని ఇప్పుడు సన్నగా కట్ చేసేసుకుందాం. పైన తొక్క తీసేసి సన్నగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకుందాము. నేను మామిడికాయల్ని బాగా సన్నగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, హాఫ్ టీ స్పూన్ కొద్దిగా, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనము ఎండుమిరపకాయలు కొంచెం పెట్టుకున్నాం కదా, బాగా ఫ్రై చేసుకుందాము. మాడకుండా లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా ఫ్రై చేసేసుకుందాము. ఒక 2 నిమిషాలు దోరగా ఫ్రై చేసుకుందాము. లో ఫ్లేమ్లో దోరగా మనము ఫ్రై చేసుకోవాలి, మాడకుండా ఈ విధంగా. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారాక మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో 4 టీ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ బాగా వేడయ్యాక కొద్దిగా కరివేపాకు, ఎండుమిరపకాయలు, పోపు దినుసు, దంచి పెట్టిన తెల్లగడ్డలు. ఆయిల్ వేడయ్యాక వేసేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. మనము మిక్సీ పట్టుకున్న మామిడికాయ పచ్చడి వేసేసుకుంటున్నాము. అలాగే ఆవాలు, జీలకర్ర, మిక్సీ పొడిని కూడా వేసుకుందాము. ఇప్పుడు బాగా కలుపుకుందాము. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ మన పచ్చడి, మామిడికాయ పచ్చడి.
ఎంత యమ్మీ యమ్మీగా ఉంది కదండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. 5 నుండి 8 నిమిషాలు లేదా 10 నిమిషాలు బాగా లో ఫ్లేమ్లో మనము ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఆ స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పైన సన్నగా కట్ చేసిన ఎర్రగడ్డల ముక్కలు కూడా వేసేసుకుని అన్నంలో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. Thank you friends.